హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము చపాతీలేకి దోశలేకి చాలా బాగుంటుంది అదే వంకాయ ఆలుగడ్డ కర్రీ చేసుకుందాము. వంకాయ ఆలుగడ్డ కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా. ఆలుగడ్డ, ఉల్లిపాయ, టమోటో, వెల్లుల్లి, వంకాయలు. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను చూడండి. గిన్నె హీట్ ఎక్కింది, అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను తగినంత. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు మనం అందులో ఆవాలు ఒక అర టీ స్పూన్ వేసుకుందాము. ఆవాలు చిటుపటలాడేదాకా ఫ్రై చేసుకుందాం బాగా, పచ్చివాసన రాకుండా. అందులోనే కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. చూడండి ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం అందులో నేనైతే ఒక ఆలుగడ్డ తీసుకున్నాను, పైన చూడండి తొక్క తీసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి సాల్ట్ నీళ్ళల్లో ఆలుగడ్డ ముక్కలు అయితే పెట్టాను, నల్లగా కాకుండా ఉంటాయి అనేసి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు అయితే అందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంటే కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి ఇప్పుడైతే ఫ్రై అయినాయి. మరీ మెత్తగా కాకుండా ఆలుగడ్డలు మరి ఇప్పుడే మెత్తగా అయిపోతే మనం ఇంకా అందులో వంకాయలు కానీ వేయాలి కదా, మరీ మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా కొద్దిగా ఫ్రై అయితే చాలా బాగుంటాయి. అందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్టు, తగినంత కారం వేసుకున్నాను. అయితే ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూడండి బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం అందులో అయితే వంకాయ ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను కట్ చేసుకొని. చూడండి చాలా నల్లగా కాకుండా బాగా ఫ్రెష్గా ఉన్నాయి ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల. ఇప్పుడు మేము ఇందులో వేసేసుకుందాం వంకాయ ముక్కలు అయితే. మనం లేత వంకాయలు తీసుకున్నట్లయితే తొందరగా ఫ్రై అయిపోతాయి ఆలుగడ్డలోనే.
ఇప్పుడు వంకాయలు వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాము. వంకాయలు లేతగా ఉంటేనే తొందరగా ఫ్రై అనేది అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను టమాటాలు బాగా మాగిన టమాటాలు 2 తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకుని అందులో వేసుకున్నాను. ఒకసారి కలుపుకుందాము. టమాటా వేసినాక టమాటా వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది అన్నమాట. కలుపుకున్నాము కదా, మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఫ్రై అయింది. ఒకసారి మనం కలుపుకుందాము. టమాటా వేసినాక బాగా మగ్గిపోయినాయి చూడండి ఆలుగడ్డ వంకాయ. ఇప్పుడు మనం అందులో కొద్దిగా వాటర్ వేసుకుందాము. అయితే ఒక చిన్న గ్లాసు నీళ్ళు అయితే పోసుకున్నాను. నీళ్ళు పోసుకోవడం వల్ల చిక్కబడుతుంది కర్రీ అనేది. మనం చపాతీ లేకైనా దోశ లేకైనా తినేటప్పుడు బాగుంటుంది, మరీ గట్టిగా కాకుండా. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం అందులో చిటికెడు నేనైతే జీలకర్ర మెంతి ఇంట్లోనే ఫ్రై చేసుకొని మిక్సీకి పట్టుకున్నాను. చిటికెడు అయితే వేస్తున్నా. అందులో సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్ కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల మంచి స్మెల్ టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో ఆలుగడ్డ కర్రీకి అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని
vankaya alugadda curry అయితే రెడీ అయిపోయింది. చపాతీ లేకైనా సరే దోశలేకి చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో ఈజీగా తొందరగా చేసుకోవాలని అనుకునే వారి కోసం ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.